అత్త, మల్లిగాడున్నాడా?
లోనున్నట్టున్నాడే. ఏటే కొప్పులో ఎప్పుడు ఏదో పుయ్యి ఎలాడుతూ ఉండేది, ఎట్టుకోలేదేటి? లేవా?
వాడిపోయానేలే. మళ్ళీ ఒరే మల్లిగా,
ఏంటే పొద్దున్నే చెల్లి పిల్లిలాగా ఎదురొచ్చు?
చెల్లి పిల్లి అన్నావంటే చెంప పగల కొడతా.
చెల్లేట్రా మరదలైతే నీకు?
ఏం లాభంలే. ఇదిగా.
ఎవరిచ్చారే?
అబ్బా నీకు తెలియదు మరి ఎవరిచ్చారు. ఇడిచ్చేయి, అటుకెళ్ళిపోతాను.
వద్దులే. లక్ష్మి ఇచ్చిందా? ఇంకేమన్నా చెప్పిందా? I love you అని చెప్పిందా?
నీ బొందరా.
సర్లే ఇచ్చావుగా, వెళ్ళు.
ఏం తింటున్నావే? నాకు కూడా ఎట్టచ్చుగా.
One two three four.
Okay okay, thank you thank you బాబాయ్.
సల్లంగా ఉండరా. రే, పొద్దుటే పెళ్లి దగ్గరికి వెళ్ళి పనులన్నీ త్వరగా ముగించుకోండి.
తీసుకోండి తీసుకో.
రాత్రి చెన్నారాయుడు సేవ ఉంది, ఓ నలుగురు అక్కడికి వెళ్ళాలా.
వెళ్తారులే బాబాయ్. అలాగే బాబాయ్. ఒరే మనోళ్ళు మందడుతున్నారా?
ఎంతమంది కంటే కష్టం కానీ నీకు ఒక్కడికైతే ఓకే.
హ్యాపీ బర్త్డే రా మళ్ళీ.
Thanks.
సరేగానే నువ్వు ఎలాగో లక్ష్మిని సెట్ చేసేసుకున్నావు, నేను ఒక అమ్మాయికి చెప్పాలన్నా కదరా, ఏదన్నా ఐడియా ఇవ్వరా? ఎట్ట చెప్పాలో తెలియట్లేదు.
నీ టాలెంట్ ఉందిగా పెయింటింగ్, అమ్మాయికి అర్థమయ్యేలాగా ఏదోటి
అంతే అంటావా?
నువ్వే చెప్తా. ఇంతకీ ఎవర్రా అమ్మాయి?
టైం వచ్చినప్పుడు చెప్తాగా.
సర్లే,
నమస్తే అండి. వడ్డీ డబ్బులేనండి, అసలు ఇవ్వటానికి ఇంకో రెండు నెలలు పట్టుద్దండి.
ఇంకెప్పటికిత్తావురా? ఎలా?
స్వీట్లు తీసుకోండి.
ఎందుకురాయి?
నా పుట్టినరోజు అండి.
నాకొద్దు.
ఏరా పుట్టినరోజా? ఏది రెండు ఇయ్యి?
ఎరో సెల్ ఫోనా? నీ పనే బాగుందిరా, ఏదో సరివు. ఎంతరా ఇది?
ఏ రూపాయలండి.
మీకు డబ్బులు బాగా ఎక్కువైపోయినాయిరా.
దేవుడా దేవుడా.
ఎల్ ఏ ఎవర్రా ఇది? మళ్ళీ నీకు ఫిగర్ కూడానా? ఇదిగా ఎలా?
ఇలాగే పట్టుకా.
స్వీట్లని నాకేనా?
అయ్యో బాబాయ్, లైట్లు వెలిగిపోతున్నాయి. ఎంత బాగుంటే చేస్తే.
ఒరే నువ్వు పని చూసుకో వెళ్ళు.
ఏంటోయ్, నేను ఎక్కలేదు ఇంకా.
హలో హలో, హ్యాపీ బర్త్డే చెప్పడానికి చేసావా? మాట్లాడబెట్టి. ఓయ్ హలో.
ఒక్కొక్కళ్ళు తీసుకోండి.
ముందుకు రాని ముందుకు రాని ముందుకు రానిరా.
అందరు తీసుకున్నారా?
రే బొడ్డోళ్ళు, ఈ రెండు రోజులు మీకు సెలవులు, ఇంటికి పోండి.
అదేంటి సీను, నువ్వు సెలవు ఇవ్వడం ఏంటి?
ఏం లేదు, పెద్ద లోడ్ ఒకటి వచ్చింది, రెండు రోజుల్లో తీయించేస్తారు. ఈ రెండు రోజులు ఇళ్ళకి పంపే.
ఉన్నవే తీసేయమంటుంటే ఇదేంటి మళ్ళీ? మీరే వేరే దగ్గర వేయించుకోండి. పిల్లలకి క్లాసులు జరగకపోతే ఎలా?
ఇప్పటికిప్పుడు వీళ్ళు చదివి పీకేదేం లేదులే, కానీ రెండు రోజులు చదివితే ఐఏఎస్లు అయిపోతారా? పంపే.
ఎవరు ఏమవుతారో ఎవరని చెప్పలేం, చదువుకుంటేనేగా తెలిసేది. ఏ నువ్వు కాలేజ్కి వెళ్తున్నావుగా, అక్కడ కూడా ఇలాగే బస్తాలేసి ఇళ్ళకి పంపించేస్తున్నారా?
అడ్డమైన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇప్పిస్తే మా పనులకి అడ్డుపడుతుంటారు. నువ్వేమిచ్చి ఉద్యోగం సంపాదించావో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. మా అన్న పక్కెక్కేటప్పుడు ఏమైంది ఈ నీతులు? నన్ను కొడతావా? నిన్ను
పిచ్చి పిచ్చిగా వాగితే ఈసారి చెప్పుతో కొడతా.
నన్ను కొడితే మా అన్నని కొట్టినట్టే.
అయితే ఆయన్ని ప్రత్యేకంగా కొట్టాల్సిన పని లేదనమాట.
వదలండి. ఏంటి వదలండి,
ఇక్కడ నుంచి వెళ్ళకపోతే అందరి మీద కంప్లైంట్ ఇస్తాను. ఆ మూట్లు కూడా రేపటిలోపు తీసేయాలి.
వదలు. ఏం చేస్తావు?
పిల్లలు ఎక్కడికి వెళ్ళరు, చెప్పా కదా, పిల్లలు ఎక్కడికి వెళ్ళరు.
తీయను తీయను. ఏం చేస్తావు?
ఏ ఎలా
నీ సంగతి చూడకపోతే సీని బాబు కాదు ఇక్కడ.
చూసుకుందాంలే.
దగ్గర ఇంకోసారి నీ పళ్ళు ఏమన్నట్టు నాకు చెప్పగా.
ఏమైంది ఇప్పుడు?
లోడు దింపడాకని వెళ్తే మాట మాట పెరిగి పద్మ సీన్ బాబు గారిని కొట్టిందండి.
నన్ను కొడితే నిన్ను కొట్టినట్టుగా అన్నా, అయితే నిన్ను ప్రత్యేకం కొట్టక్కర్లేదంది. నా బతుకు. మొన్న వాళ్ళ తమ్ముడు కొట్టాడు మూసుకున్నా, ఈరోజు ఇది కొట్టింది మూసుకున్నా, రేపు వాళ్ళ అమ్మ కొట్టింది, ఎల్లుండి అలా ఇచ్చి కొడతాడు. నేను కొట్టించుకోవడానికి వస్తున్నాను ఇక్కడికి. సిగ్గున్నాడు ఎవడు ఈ ఊర్లో ఉండడు. నువ్వు దాంతో బాగా కొనుక్కో.
సరిగ్గా కడగండి. వండేటప్పుడు ఉప్పు కారం సరిగ్గా వేయండి. ఎప్పుడు అమావాస్య పౌర్ణమికి ఒకసారి వండి చేస్తారు.
ఏడు అది రేయ్, మేము వండుతాంలే కానీ నువ్వు ఇక నుంచి వెళ్ళరా బాబు.
నేను ఇప్పుడే వస్తా, లోపలికి వెళ్తా. Hello
Hello, happy birthday.
thank you thank you. Special ఏమైనా ఉందా?
స్పెషల్ అంటే ఇప్పుడు సెలూన్ షాప్కి రావడం కుదరదు కానీ మా అన్నయ్య బయటికి వెళ్ళాడు, మా ఇంటి దగ్గరికి రావచ్చు కదా, చూస్తూ మాట్లాడొచ్చు.
చూడటమేనా? అంతేనా?
అంతే.
సర్లే, పది నిమిషాలు వస్తా.
హ్మ్.
నేను ఇప్పుడే వస్తా,
ఇయాలటప్పుడు ఏడికిరా?
సెంటర్ దాకా వెళ్ళొస్తా,
మాంసం మాంసం నచ్చబెడతా ఇప్పుడు ఆడిపోతున్నా.
రే నాకు ఆకలేస్తుంది, తొందరగా రా.
వచ్చేస్తాలే.
నేను వెళ్ళేసరట్టొత్తా.
అలాగే.
పద్మా, వెంకట బాబు స్కూల్ ద్వారా అట్టుకు రమ్మన్నారు.
ఏంటి
ఒక్క అడుగు నిన్ను కూడా ఎంటట్టుకు రమ్మన్నారు. సిమెంట్ బస్తాలు లోడు తీయించేస్తారంట.
తీపిస్తారో పొద్దునొచ్చినాయి కూడా ఏపిస్తారో ఎవరికి తెలుసు. అయినా నేను ఇప్పుడు రాను, రేపు పొద్దునే వస్తానని చెప్పు. ఎలా?
ఆయనకి తాళాలు ఎరగొట్టడం ఎంతసేపు పద్మ? పొద్దున్న జరిగిందని కూడా బాధపడుతున్నారు. ఆయన నీకు ఉద్యోగం ఇప్పించారు, ఆ మాత్రం సంజయ్ శిష్యుడికి రావాలి కదా.
హేయ్, సంజయ్ ఇచ్చుకోవడానికి నేను రాను, కట్టలు తీస్తానంటే చెప్పు వస్తా.
సర్లే అలాగా అనుకో, పద.
ఏటే ఏమైందయ్యా?
ఏం లేదులే, ఏదో చిన్న సిమెంట్ గట్లు గొడవ. వెంకట బాబు పద్మని ఎంటటికి రమ్మన్నారు.
ఈ టైంలోనా దింపడానికి మళ్ళీ అడుగులేడు.
అదేమైనా కిలోమీటర్ దూరం ఉందా? పక్కనే కదా, నా బండి మీద దింపేస్తానులే.
సర్లే.
ఏం అవసరం లేదు, నేను నా సైకిల్ మీద వస్తాను, నువ్వు పద.
హలో,
రమ్మన్నా.
అది నేను ఇచ్చిన గిఫ్ట్ ఎలా ఉందో అని అడగడానికి.
చాలా బాగుంది. ఇంకేం లేదా?
ఆ, ముట్టుకోకుండా మాట్లాడతానంటే పైకి రావచ్చు.
మరి టెంప్ట్ అయిపోతాంగా.
చంపుతా.
నేను ముందే చెప్పానా, ముందు చూడొచ్చు అంటారు, ఆ తర్వాత మాట్లాడొచ్చు అంటారు, ఆ తర్వాత కలవచ్చు అంటారు. అయినా నువ్వు ఆఫర్ ఇచ్చినా నేను తీసుకునే ఛాన్స్ లేదులే, ఈ టైంలో బాగోదు.
ఇప్పటిదాకా నచ్చావు, ఇప్పుడు ఇంకా నచ్చావు.
నేనంతే.